ఇది కుమార్, నేను నిర్లక్ష్యానికి గురయ్యానని తెలిసిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు, హ్యాట్స్ ఆఫ్ అన్న. టీఆర్ఎస్ పార్టీ నాయకులు మీ నుంచి నేర్చుకోవాలి బ్రదర్. నేను టీఆర్ఎస్ కాదు, బీఆర్ఎస్ కాదు, నేను మళ్ళీ చెప్తున్నా. ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ బీఆర్ఎస్ నాయకులు ఇంత నాకు కేసీఆర్ ఇష్టం అబ్బా, నేను ఓపెన్గా చెప్తాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో నేను ఉన్నోన్ని. పోలీస్ స్టేషన్లో నాలుగు రోజులు నన్ను అరెస్ట్ చేసి నాలుగు రోజులు పోలీస్ పోలీస్ స్టేషన్లో ఉంచాను. తెలంగాణ ఉద్యమ తీవ్రత ఏందో నాకు తెలుసు, చనిపోయేటోళ్ళ దగ్గరుండి కూడా నేను చూసిన. కాబట్టి ఒక ఉద్యమాన్ని నడిపిన నాయకుడు కేసీఆర్ నాకు స్ఫూర్తి. అంబేద్కర్ ఎట్లయితే స్ఫూర్తో కేసీఆర్ అంటే కూడా నాకు స్ఫూర్తి. కాన్షీరామ్ ఎట్లా స్ఫూర్తో కేసీఆర్ అంటే కూడా స్ఫూర్తి. నాకు కేసీఆర్ని స్ఫూర్తిగా తీసుకుంటా. నేను ఒక పార్టీ పెడితే నా పార్టీ బ్యానర్లో కేసీఆర్ ఫోటో కూడా ఉంటుంది, మీరు చూడుర్రి. ఇప్పుడు కాన్షీరామ్ గారు బీఎస్పీ పార్టీ, మరి నేను బీఎస్పీ పార్టీ గురించి గొప్ప గొప్ప చెప్పినంత మాత్రం నేను నన్ను బీఎస్పీ పార్టీ ఉన్నా, బిఎస్ బిఆర్ బీఎస్పీ పార్టీ నాయకులు నన్ను పట్టించుకోకపోతే నేను నిర్లక్ష్యానికి గురైనట్ట? నాకు నేను ఎందుకు నిర్లక్ష్యానికి గురైతా? నా సబ్జెక్ట్ ఏం చెప్పాలనుకుంటున్నా ఆ సబ్జెక్ట్ చెప్తా. నేను ఏ లైన్ మీద నిలబడాలనుకుంటున్నా ఆ లైన్ మీద నిలబడతా. నేను ఎవరి కోసం పోరాటం చేయాలనుకుంటున్నా వాళ్ళ కోసం పోరాటం చేస్తా. నేను ఏ మాటలు ఏ సందేహం ఇవ్వాలనుకుంటానో సందేశం ఇవ్వాలనుకుంటున్నా అదే చెప్తా. నేను కేసీఆర్ కోసం కేటీఆర్ కోసం పనిచేస్తలేదు కదా. కేటీఆర్ దృష్టిలో పడాలనో కేసీఆర్ నాలుగు రూపాయలు ఇవ్వాలనో పనిచేస్తలే. నేను తెలంగాణ కోసం పనిచేస్తున్నా. మళ్ళా చెప్తున్నా, తెలంగాణ కోసం పనిచేస్తున్నా. ఎందుకంటే బీఆర్ఎస్ ఒక అభ్యర్థిని పెడితే స్టేషన్ ఘన్పూర్లో ఆ బీఆర్ఎస్ అభ్యర్థి మీద నేను నిలబడుతున్నా. మరి అటువంటప్పుడు నేనెందుకు నిర్లక్ష్యానికి గురి అయినట్టు? కాకపోతే మీడియా వ్యక్తుల్లో ఏ పార్టీ సెక్షన్ ఆ పార్టీకి ఉన్నది, ఏ పార్టీ సెక్షన్ ఆ పార్టీకి ఉన్నది, దాంట్లో బాధ ఏం లేదు. మీరు పొరపడి మీరు ఆందోళన పడకండి కుమార్. కాబట్టి నాకేం బాధ లేదు, నాకేం బాధనా. నేను నేను గతంలో కూడా ఇలాంటివి పిచ్చి పిచ్చి పట్టించుకోపోయేది.